హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు వీడియోలో జమ్మలమడుగు నుంచి మన ఛానల్ చూసి వచ్చారు. వాళ్ళకైతే ఒక రెండు బర్రెలు ఇప్పించాను. ఒకటి ఈనింది, ఒకటి సూడిది. ఆ బర్రెలు, ఆ డీటెయిల్స్, ఆ వివరాలన్నీ ఇప్పుడు ఆ రేట్లన్నీ చెప్తా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది తొలిపడ్డ, ఈనేదానికి ఒక 20 రోజులు టైం పట్టుద్ది. ఈ పడ్డని 40,000కి ఇప్పించాను. అతని బరిగల ఆయన. జమ్మలమడుగు, బద్వేలు, మైదుకూరు, పొద్దుటూరు నుంచి పోయింది జమ్మలమడుగు. అక్కడి నుంచి వచ్చారు. వీళ్ళే కొనింది. కొనేసి వాళ్ళు ఇంకోటి ఇప్పించాను. ఇది వచ్చి 74,000. ఇది కూడా ఈయనుంది. వాళ్ళు కొనేసి వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం వచ్చారు, కొనేసి వెళ్ళిపోయారు. తర్వాత రోజు నేను పొద్దున్నే ఎక్కించుకెళ్ళాను. నేను ఉదయాన్నే చీకటితో వచ్చి దీన్ని దూడ నిప్పి పాలు చూసుకొని ఎక్కించాను. ఇది 74,000. ఇది ఈయన ఒక 3 రోజులు అయి ఉండింది. జున్ను పాల మీద ఉండింది. ప్రస్తుతానికి పూట మూడు మూడు ఉన్నాయి. రెండు పూటలకు 8 లీటర్ల పాలల్లో పడితేస్తుంది. వాళ్ళు ఏమో వెళ్ళిపోయారు. నేను తర్వాత రోజు ఉదయాన్నే చీకటితో నేనే దూడ నొప్పి పాలు చూసుకొని రెండింటిని బండికి ఎక్కించేసాను. ఎక్కించేసి బండి బయలుదేరుతుంది జమ్మలమడుగుకి. ఒకటి 40, ఒకటి 74. చూసారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఒక రెండు బర్రెలు జమ్మలమడుగు నుంచి మన ఛానల్ చూసి అంత దూరం నుంచి వచ్చారు. మనకి ఇక్కడ దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్లు అటు ఇటుగా 200 కిలోమీటర్లు వస్తుంది. వాళ్ళకి వచ్చిన దానికి ఫస్ట్ టైం మన ఊరికి వచ్చారు. ఒక సూడి బర్రె, ఒకటి ఈయన బర్రె. వాళ్ళ దగ్గర నుండి పాలు చూపించాను, చూసి పంపించాను. మీకు కూడా ఎవరికైనా కావాల్సి ఉంటే మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి బర్రెలు. మన దగ్గర కానీ చుట్టుపక్కల కానీ చూపిస్తాను. మీకు ఏ నచ్చితే తీసి పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా ఫోన్ నెంబర్ 9492678546, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. మీరు వస్తే మన దగ్గర నచ్చితే మన దగ్గర చూసుకోండి, లేదంటే చుట్టుపక్కల చూపించి పంపిస్తాను. మీకు నచ్చి తీసి పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.